Hi everyone, welcome to Rosy Rachana channel. ఈరోజు వీడియోలో మనం ఈజీగా చేసుకునే ఆలూ మటర్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా మనం టేస్టీగా ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా లంచ్ బాక్సుల్లోకి క్విక్గా చేసేయచ్చు. టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా టేస్టీ పులావ్ని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను one and half glass rice తీసుకున్నానండి. రైస్ని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలండి రైసు. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చండి. నేనైతే నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను రెండు టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే బంగాళాదుంపను కూడా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీలు తీసుకున్నానండి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందామండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే మీరు ఆయిల్తో అయినా చేసుకోవచ్చండి. పులావుల్లోకి కానీ మసాలా రైస్లోకి నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటి బిర్యానీ ఆకు, అలాగే చెక్క, లవంగం, రెండు యాలకులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఈ గరం మసాలాలను కాస్త ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ని కూడా మగ్గించుకోవాలండి. చూడండి, టమాటోస్ చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఆలు పచ్చి బఠానీలు వేసేసుకుందామండి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పుదీనాను నలిపేసుకొని వేసుకోవాలండి. నేను పుదీనా నాకు ఎక్కువగా దొరికినప్పుడు నేను ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి కొద్దిగా ఒకసారి కలిపేసుకుందామండి. మీకు మిర్చి పొడి వేసుకోవాలనుకుంటే మిర్చీలు కొంచెం తగ్గించి తర్వాత కొద్దిగా మిర్చి పొడి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం.
ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు. నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, తక్కువ ఉంది. చూడండి, వాటర్ అయితే చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసేసుకుందాం. రైస్ వేసాక ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందామండి. క్యాప్ పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇప్పుడు రైస్ని ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా పొడి పొడిగా వచ్చిందండి. మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, కమ్మనైన బఠానీ పులావ్ రెడీ. ఈ పులావ్ని వేడివేడిగా పెరుగు రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, లేదా మసాలా గ్రేవీతో కూడా సర్వ్ చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ పులావ్ని పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ట్రై చేస్తారు కదూ? ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.